విసర్జించుచున్నారా? అపవిత్రతను, కలహమును, దురాశలను, శరీర పాపికలన్నిటినీ విసర్జించుచున్నారా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒక్కడే దేవుడని నమ్ముచున్నారా? దేవుని పరిశుద్ధ చిత్తమునకు ఆయన ఆజ్ఞలకు లోబడి వాటి చొప్పున మీ బ్రతుకు దినములన్నిటిను నడుచుకుంటారా? మరి బాప్తిసం మీకు ఇష్ట ప్రకారం తీసుకుంటున్నారా, బలవంతంగా తీసుకుంటున్నారా? ఇష్ట ప్రకారంగా. సరే, ప్రార్థన చేద్దాం. కృప కలిగిన దేవా, మీకు వందనాలు. అయ్యా, మీ కుమారుడు అయ్యా మరి ఇష్టపూర్వకంగా
ముక్కు మూసుకో.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని పేరట మరి బాప్తిసం ఇచ్చుచున్నాము.
రైట్.
ఓకే,
వెళ్ళమ్మా, వెళ్ళమ్మా.
మిమ్మలను ఆహ్వానిస్తూ మరి ఆయన కృప, ఆయన సహాయము నిండుగా తోడయుండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ బాప్తిస్మము నీ ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నావా, ఎవరు బలవంతంగా ఇష్టపూర్వకంగా? మంచిది. సాతాను క్రియలన్నిటినీ విసర్జించడానికి ఇష్టపడుతున్నావా? ఈ లోకపు గర్వమును, జీవపు డంబమును విసర్జించుతున్నావా? అపవిత్రతను, కలహమును, దురాశ తదితర శరీర పాపేచ్ఛలన్నిటినీ విసర్జించుతున్నావా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఒక్కడే దేవుడని నమ్ముతున్నావా? దేవుని పరిశుద్ధ చిత్తమునకు ఆయన ఆజ్ఞలకు లోబడి వాటి చొప్పున నీ బ్రతుకు దినములన్నిటను నడుచుకుందువా? ప్రార్థన. కృప కలిగిన మా దేవ, మీకు వందనాలు. మీ కుమార్తె ఇష్టపూర్వకంగా బాప్తిసం తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని పేరట మరి బాప్తిసం ఇచ్చుచున్నాము. సిలువ గుర్తును వేస్తూ మరి క్రీస్తు సంఘములోనికి మరి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ఇది మొదలుకొని మరి జీవిత కాలం అంతయు దేవుని కృప, దేవుని సహాయము నిండుగా తోడయుండి నడిపించును గాక. ఆమేన్. సరే, బాప్తిస్మం కొరకు మీరు ఇక్కడికి వచ్చినారు. మేము మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మరి మీరు ఈ బాప్తిస్మం ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నారా, బలవంతంగా తీసుకుంటున్నారా? ఇష్టపూర్వకంగా. మంచిది. సాతాను క్రియలన్నిటినీ విసర్జించుతున్నారా? లోకపు గర్వమును, జీవపు డంబమును మరి విసర్జించుతున్నారా? అపవిత్రతను, కలహమును, దురాశలను, శరీర పాపేక్షలన్నిటినీ విసర్జించుతున్నారా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అయిన దేవుడు ఒక్కడే అని మీరు నమ్ముతున్నారా? దేవుని పరిశుద్ధ చిత్తమునకు ఆయన ఆజ్ఞలకు లోబడి వాటి చొప్పున మీ బ్రతుకు దినములన్నిటిను నడుచుకుందురా?
కృపగలిగిన మా దేవ, మరి ఈ ప్రమాణములను అయ్యా మేము విన్నాము. మీ ద్వారా ప్రకటించబడిన విధానాన్ని బట్టి వందనాలు. దీన్ని పట్టుకోండి, కిందకు అందుకోండి.
ముక్కు పట్టుకోవే, ముక్కు పట్టుకో అబ్బా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని పేరిట మరి బాప్తిస్మం ఇచ్చుచున్నాము. అందరూ కూర్చోండి. మామూలుగా తల వంచకండి. ఎలా పెట్టండి, ఎలా పెట్టండి. ముక్కు మూసుకోండి, మీరు ముక్కు నన్ను కూర్చోండి, కింద కూర్చోండి. అంతే, కిందకి ఇంకొద్దిగా, ఇంకొద్దిగా. ఓకే సార్, ఇది జరగండి. ఆ సిలువ గుర్తును వేస్తూ మరి క్రీస్తు సంఘములోనికి ఆహ్వానిస్తున్నాము. ఇది మొదలుకొని త్రియేక దేవుని సహాయము, ఆయన కాపుదల నిండుగా తోడైండి నడిపించును గాక. ఆమేన్.